జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదో అధ్యాయము
లేదు మా కొద్ది నీకు నాకు వెళ్తాక ఎవరు ఒకరు చెప్తారు.
కీర్తన గ్రంథము డెబ్బై ఎనిమిదో అధ్యాయము ముప్పై ఐదో వచనం చదువుతున్నాను, అందరు వినండి. దేవుడు మనకు ఆశ్రయ దుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకునేది.
ఉండండి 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 ఉండండి, నీకేం అద్దు ఏం లేదు పెట్టడానికి అన్నం లేదు.
చిన్న ప్రార్థన చేసుకుందాం.
వాళ్ళకేం పని
పరిశుద్ధుడ ఘనమైన యేసయ్య, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
కూర్చోండి. తిరగలా
మీరు మీ వాక్యం చేత నాతోనూ అయా ఈ మైక్లో వింటున్న ప్రతి వారితోనూ ప్రభా తండ్రి మీరుండి మీ ఆత్మ చేత మాట్లాడండి, మీరు తెలియపరచండి.
కాయలే కాయం, మేము కాయం మేము తాగమమ్మా.
నూతనమైన బలమైనటువంటి మాటల్ని మీరు మా ఎడల మీరు కృప చూపి మీ వాక్యంలోని యొక్క ప్రత్యక్షతను మాకు బయలుపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకొని ఘనత పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
అదిగో ఈ పిల్లలు వస్తే కాఫీ పొడి తీసుకొచ్చి ఆ ఫోన్ ఎంత ప్రాసెస్ అనుకుంటున్నా, ఎంత ప్రార్థన చేశాను. ఎవరు వెళ్ళాలో వాళ్ళు వెళ్ళాలి, ఎవరు రావాలో వాళ్ళు రావాలి.
చూడండి, ఇక్కడ దేవుని వాక్యం మనతో మాట్లాడే మాట ఏంటంటే, దేవుడు మనకు ఆశ్రయ దుర్గమనియు మహోన్నతుడైన దేవుడు మనకు విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకొనిరి.
జాయిపోయింది.
ఇక్కడ దేవుడు మనకు ఆశ్రయ దుర్గము. ఆశ్రయ దుర్గము అంటే, దుర్గము అంటే కోట అని అర్థం.
ప్రశాంత్ లేడు, వెళ్ళిపోయారా?
అంటే ఆ ఉదాహరణకి ఆ ఇంత మునుపు ఉన్నటువంటి రాజ్యాలకి సరిహద్దులు గోడలు
అమ్మగారు
అది ఏంటో చూడండి,
నిర్మించేవారు. ఆ గోడల్ని కోటలు అనేవారు.
అది కాంబోనే, అది కాంబోనే.
అవి మనుషులు లోపలికి ప్రవేశించకుండా ఉండేటట్లుగా, అంటే ఏ మనిషి కూడా
అది వాట్సాప్ పని చేయట్లే.
అది ఏం పని చేయదు.
లోపలికి ప్రవేశించకుండానట్లు అది బలంగాను దృఢంగాను దాన్ని కట్టేవాళ్ళు అన్నట్టు.
ఆ, వద్దులే అది. ఆ?
మంచిగా ఉన్నాను ఇది.
అయితే ఇక్కడ దేవుని వాక్యం ఏమంటుందంటే, ఆయన మనకు ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు, ఆశ్రయ దుర్గంగా.
అసలు అది వాట్సాప్ రావాలా నాకు? రెడ్మీ రెడ్మీ
అక్కడ దాకా వాట్సాప్ ఆపేసి
అలాగే మహోన్నతుడైన దేవుడు మనకు విమోచకుడు.
ఫోన్ ఏం లేదు, వాట్సాప్ రాదు.
విమోచకుడు అంటే
ఆపేస్తే ఇంక రాదు ఇక.
ఆన్ అవుతుందా అమ్మగారండి?
విమోచించేవాడు, అంటే విడిపించేవాడు, లేదా ఆ విముక్తి
ఆన్ అయ్యింది అన్నయ్య అది చూడండి,
పోయింది, టచ్ ప్రాబ్లం.
కలిగించేవాడు అని అర్థం.
వెళ్ళప్పుడు చూడండి.
అయితే ఇక్కడ దేవుని మాట ఏమంటుందంటే, ఆయనే మనకు
స్లో
ఫోన్ ఇంకో ఇది
ఆశ్రయము, ఆయనే మనకు విమోచకుడు అని మాట్లాడుతుంది. ఇక్కడ నేను ఆ మెయిన్ మాట ఏంటంటే జ్ఞాపకము అనే దాని గురించి నేను ఈరోజు మాట్లాడుతున్నా.
ఐదు వేలు అయ్యాను.
దీనికి దానికి ఎంత
వారు జ్ఞాపకం అంటే దేవుడు కార్యం చేస్తున్నప్పటికీ, దేవుడు తన కార్యాన్ని ప్రారంభించినప్పటికీ, వాళ్ళకు కావాల్సినటువంటి ప్రతి అవసరత తీరుస్తున్నప్పటికీ
దీనికి దానికి ఎంత ఫోన్లుగా ఇది శాంసంగ్
అదా
కొంతమంది ఏం చేస్తారంటే దేవుణ్ణి లక్ష్య పెట్టరు, జ్ఞాపకం చేసుకోరు, ఆయన కార్యాన్ని జ్ఞాపకం చేసుకోరు.
కోసుకొచ్చాడు
రెండు వేలు వస్తాయి.
ఇక్కడ మాట తెలియపరిచే మాట ఆసాపు రాస్తున్న ఈ మాటలు ఏంటంటే, ఈ కీర్తనలో ఏంటంటే, ఈ దైవ ధ్యానంలో ఏంటంటే, ఇజ్రాయేలు ప్రజలు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలేదు. కొన్ని విషయాలల్లా వారు సనిగారు, వారు గునిగారు.
ఆ విజయవాడ ఫోన్ చేయకూడదు, ఇస్తే అక్కడ చూస్తాను, వెళ్ళాలి, ఉంటాను.
దేవుని కార్యం చూస్తూనే వారు దేవుని యొక్క ప్రత్యక్షతను వారు ఎరిగి, దేవుని యొక్క ప్రత్యక్షతను వారు తెలుసుకొని కూడా దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోలేదు, దేవుని యొక్క కార్యాన్ని జ్ఞాపకం చేసుకోలేదు, దేవుని యొక్క ప్రత్యక్షతను జ్ఞాపకం చేసుకోలేదు. దేవుడు వారితో ఉండి మాట్లాడుతూనే ఉండు, వారికి ఇన్స్ట్రక్షన్స్ చెప్తూనే ఉన్నాడు. ఎలా ఉండాలి, ఎలా వెళ్ళాలి, ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి అనేది అనేక మార్లు మోషే ద్వారా వాళ్ళకి తెలియపరుస్తున్నప్పటికీ దేవుని యొక్క కార్యాన్ని, దేవుని యొక్క ప్రత్యక్షతను వారు గుర్తించలేకపోతున్నారు, జ్ఞాపకం చేసుకోలేకపోతున్నారు.
వెళ్ళిపోతున్నాం.
కానీ ఒకానొక పరిస్థితి వచ్చినప్పుడు ఈ పైన మనం చదువుకున్నట్లయితే చాలా ఉంటాయి, చాలా మాటలు పైనుంచి చాలా మాటలు దేవుడు ఏం చేసిండు,
అన్నయ్య ఎంత వేసాడంటే రెండు వేలు జాయి ఫోన్ పంపించు, ఐదు వందలు పాలు సంద వెయ్యి రూపాయలు వచ్చింది.
ఏడు వేల ఐదు వందలు, ఐదు వందలు పాలకి ఏడు వేలు ఇప్పుడు రెండు వేలు ఫోన్ పోయింది, వంద రూపాయలు.
ఆ ఇజ్రాయేల్ ప్రజలకి ఏమేమి అనుగ్రహించిండు అని పైనుంచి చాలా. కానీ
ఇప్పుడు ఈ సంద డబ్బులు ఆరు వందలు వేసాడు,
ఇప్పుడు ఆరు వందలు మిగిలింది.
వారు అప్పటి వరకు కూడా జ్ఞాపకం చేసుకోలేదు.
ఆయన ఆరు వందలు వచ్చింది.
చివరిగా ఇక్కడ జ్ఞాపకం చేసుకుంది ఏంటంటే ముప్పై ఐదు వచనంలో దేవుడు మనకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు మనకు విమోచకుడనియు వారు జ్ఞాపకం చేసుకునేది.
వంద రూపాయలు
అప్పటి వరకు లేని జ్ఞాపకము అప్పుడు ఎలా వచ్చింది అని మనం గమనిస్తే ఆ కా వాళ్ళు వెనకకు వెళ్ళలేని పరిస్థితి, ముందుకు వెళ్ళలేని పరిస్థితి, కఠినమైన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారికి అప్పుడు జ్ఞాపకం వచ్చిండు. ఎలా వచ్చిండంటే దేవుడు ఆ యొక్క ఐగుప్తు ప్రజల నుంచి ఇజ్రాయేలు ప్రజలను విడిపిస్తున్నప్పుడు ఐగుప్తుల యొక్క రాజుల చేతిలో నుంచి, ఐగుప్తుల యొక్క యుద్ధ యుద్ధ సైన్యం నుండి దేవుడు వారిని విడిపించింది. వారి జ్ఞాపకం అప్పుడు తెచ్చుకున్నారు. అప్పటి వరకు వాళ్ళు ఏం చేశారంటే సనిగారు. అక్కడ అక్కడనే ఒక మాట ఉంటుంది చూడండి, ముప్పై ఏడో వచనం ఒకసారి చదువుదాం. ముప్పై ఏడో వచనం, నోటి మాటతో వారు ఆయన ముఖస్తుతి చేసిరి, తమ నాలుకలతో ఆయన యొద్ద బొంకిరి. అంటే దేవుని యొక్క మాట కూడా వాళ్ళు ఏంటంటే నోటి మాటతోనే ముఖస్తుతి చేశారు. అంటే హృదయంతో వాళ్ళు దేవుని స్తుతించలేదు. పైకి పైకి ఏది దేవుడు చేశాడు కాబట్టి వారు స్తుతి చెల్లించాలి అంతవరకు, కానీ హృదయపూర్వకంగా వారు దేవుణ్ణి స్తుతించలేదు. వాళ్ళు ఏం చేశారంటే దేవుణ్ణి నాలుకలతో బొంకారంట. అంటే ఆ బొంకటం అంటే దేవుడు కార్యం చేసినా చేయనట్టుగా, దేవుడు కార్యాలు చేస్తున్నప్పటికీ చేయనట్టుగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. దేవుని యొక్క మాటను వారు లక్ష్య పెట్టట్లేదు, దేవుని కార్యం లక్ష్య పెట్టట్లేదు. కానీ ఇలాంటి పరిస్థితి, భయంకరమైన పరిస్థితి వస్తున్నప్పుడు ఈ ఈ సమయానికి వచ్చినప్పటికీ వారు ఏం చేశారంటే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోరు, దేవుని యొక్క కార్యాలని అప్పుడు జ్ఞాపకం చేసుకోరు. అప్పటి వరకు కూడా చూడండి పైన, కాబట్టి ఆయన వారి దినములు ఊపిరి వలె గడిచిపోజేసెను, వారి సంవత్సరములు అకస్మాత్తుగా గడిచిపోజేసెను. ముప్పై మూడు వచనంలో వారి సంవత్సరములు తరుగుతున్నాయి, అంటే తగ్గుతూ ఉన్నాయి.
అలాంటి పరిస్థితి వారికి భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే వారు అప్పుడు జ్ఞాపకం చేసుకున్నారు. అప్పటి వరకు దేవుని కార్యాలు చూస్తూనే ఉన్నారు, దేవుని యొక్క ఆ ప్రత్యక్షతను చూస్తూనే ఉన్నారు. మోషే నాయకత్వంలో నడిపిస్తున్నప్పుడు వారు నడుస్తూనే ఉన్నారు. ఎర్ర సముద్రం పాయలుగా చేసినప్పుడు చూసిర్రు. అనేక అంటే ఆ సైన్యం నుంచి విడిపించినప్పుడు, ఆ సర్ప విషయం నుంచి విడిపించినప్పుడు, ఆ తెగుళ్ళ నుంచి పది తెగుళ్ళు ఏ అయితే వచ్చినాయో అవన్నిటి నుండి విడిపించుకుంటూ చూస్తూ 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 అప్పటి వరకు వారు జ్ఞాపకం చేస్తూ చేసుకోలేదు. కానీ వారి ప్రాణ పరిస్థితి వారి మీదకి వచ్చినప్పుడు, వారు ఇక బ్రతకలేము అన్నటువంటి పరిస్థితి వారికి వచ్చినప్పుడు అప్పుడు వారు దేవుని దగ్గర జ్ఞాపకం చేసుకున్నారు. దేవుడే మాకు మహోన్నతుడు, దేవుడే మాకు ఆశ్రయ దుర్గము, ఆయనే మమ్మల్ని విడిపించువాడని అప్పుడు జ్ఞాపకం చేసుకున్నారు. నిర్గమకాండము నిర్గమకాండము ఆరో అధ్యాయము నిర్గమకాండము ఆరో అధ్యాయము ఐదో వచనంలో మరి వీరు జ్ఞాపకం చేసుకున్నాక మరి దేవుడు ఏం చేసిండు? మరి దేవుడు కార్యాలు చేసుకుంటూ వస్తూనే ఉన్నాడు. కానీ వీళ్ళు ఎప్పుడైతే దేవుని జ్ఞాపకం చేసుకున్నారో, దేవుని యొక్క ప్రత్యక్షతను జ్ఞాపకం చేసుకున్నారో అప్పుడు వాళ్ళు ఏం చేశారో ఇక్కడ ఐదో వచనం, ఐగుప్తీయుడు దాసత్వమునకు లో లోపరిచి ఉన్న ఇశ్రాయేలీయుల మూలుగును విని నా నిబంధనను జ్ఞాపకం చేసుకొని ఉన్నాను. చూడండి, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకి వాళ్ళ యొక్క మూలుగుల్ని దేవుడు విన్నాడు. అప్పటి వరకు ఎందుకు ఆయన విన్నాడు అంటే ఆయన యొక్క నిబంధన చేసిండు. ఏంటి ఆ నిబంధన అంటే అబ్రాహాముకి నిబంధన చేసిండు. ఏంటి ఆ నిబంధన అంటే నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమిస్తా, నీ వలన అనేకులు ఆశీర్వదించబడతారు, అనేకులు నీ వలన దీవించబడతారు అని కొన్ని వాగ్దానాలు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకి దేవుడు వాగ్దానం చేసిండు. ఆ వాగ్దానాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని ఇజ్రాయేలు ప్రజలు ఆయనను జ్ఞాపకం చేసుకున్న మూలుగుల్ని విని ఆయన వారి పట్ల గొప్ప కార్యాలు చేసిండు. ఇక్కడ మరొక మాట కూడా ఉంటది చూడండి. ఆ మరొక మాట రెండో అధ్యాయము, నిర్గమకాండము రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. నిర్గమకాండము రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. చూసారుగా, దేవుడు వారు ఎప్పుడైతే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నారో, వారు ఎప్పుడైతే దేవుణ్ణి జ్ఞాపకం చేసుకున్నారో అప్పుడు దేవుడు కూడా దేవుడు కూడా తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. ఏంటి తాను చేసిన నిబంధన అంటే ఇజ్రాయేలు ప్రజల్ని పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపిస్తానని, ఆ ఇజ్రాయేలు ప్రజల్ని ఆశీర్వదిస్తానని, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో దేవుడు ఏ విధంగా ప్రమాణం చేసిండో ఆ ప్రమాణాన్ని దేవుడు ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటుండు. చూడండి, దేవుడి కార్యాన్ని మనం ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటామో దేవుడు మనను కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని యొక్క కార్యాల్ని మనం ఎప్పుడైతే జ్ఞాపకంలో తెచ్చుకుంటామో అప్పుడు దేవుడు మన పట్ల ఆయన కార్యం చేస్తాడు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు తన కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుడు తన కార్యాన్ని వృద్ధి పొందిస్తాడు. దేవుడు తన కార్యాన్ని ఆయన జరిగిస్తాడు. ఇక్కడ మరొక మాట చూడండి, కీర్తన గ్రంథము నూట ఆరో అధ్యాయము, కీర్తన గ్రంథము నూట ఆరో అధ్యాయము, కీర్తన గ్రంథము నూట ఆరో అధ్యాయము ఐదో వచనం. కీర్తన గ్రంథము నూట ఆరో అధ్యాయము ఐదో వచనం. నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఇక్కడ కీర్తనకారుడు రాస్తూ పలికిన మాట ఏంటంటే, దేవుడు, దేవా నన్ను నీవు జ్ఞాపకం చేసుకో, ఇదిగో నా పరిస్థితి ఈ విధంగా ఉంది, నేను ఈ విధమైన కఠినమైన పరిస్థితుల్లో ఉన్నాను, కనుక నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను విడిపించు, నాకు విడుదల దయచేయి అంటున్నాడు. ఇక్కడ అబ్రహాం కూడా ఒక మాట ఏమంటుండో చూడండి. ఆ కీర్తన గ్రంథము నూట ఐదో అధ్యాయము, కీర్తన గ్రంథము నూట ఐదో అధ్యాయము నలభై రెండో వచనం, నలభై రెండో వచనం. ఏలయనగా ఆయన తన పరిశుద్ధ వాగ్దానమును సేవకుడైన అబ్రహామును జ్ఞాపకము చేసుకొని. చూడండి, దేవుడు ఆ మొదటగా ఆయన నిబంధనను జ్ఞాపకం చేసుకోవాలి అంటే అది ఎవరికి తెలియపరచుండో ఆ వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవాలి దేవుడు, అంతే కదా. దేవుడు దేవుని యొక్క నిబంధన, నేను పలాని కార్యం నీకు చేస్తా అని మనం ఎవరికైనా, లేకపోతే పలాని వ్యక్తికి నేను ఒక ఒక వెయ్యి రూపాయలు ఇస్తా అని ఒక మాట అన్నాం అనుకోండి, మనం ఎవరికి ఇస్తామన్నాం, ఆ వెయ్యి రూపాయలు ఇస్తామన్నాం కదా, అది ఎవరికి ఇస్తాము అన్నాము, ఆ వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవాలి. అంటే దేవుడు కూడా ఏం చేసిండంటే అబ్రహామును జ్ఞాపకం చేసుకోండు. ముందు నిబంధన జ్ఞాపకం వచ్చినప్పుడు అది ఎవరికి చేసిండో ఆ వ్యక్తి జ్ఞాపకంలోకి వస్తాడు. అంటే దేవుని యొక్క వాగ్దానము నిమిత్తము, దేవుని యొక్క నిబంధన నిమిత్తము దేవుడు తెలియపరిచినటువంటి ఆ ఆ జ్ఞాపకం అనేది ఆ అది ఒకసారి ఆ మరొక దగ్గర ఒక మాట ఉంటది చూడండి. ఆ నిర్గమకాండము నిర్గమకాండము సారీ ఆ ఆదికాండము పన్నెండవ అధ్యాయము, ఆదికాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనం చూడండి. మొదటి వచనం, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు. చూడండి, దేవుడు ఒక నిబంధన చేస్తుండు ఇక్కడ. ఏంటి ఆ నిబంధన అంటే, ఆయన ఆశీర్వదిస్తా అంటుండు, గొప్ప చేస్తా అంటుండు. చూడండి, రెండు విషయాలు ఇక్కడ మనకు కనపడుతున్నాయి. దేవుడు జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నిబంధన చేస్తే ఉంటది అనేది ఇక్కడ దేవుని మాటలు మనకి తెలియపరుస్తున్నాయి. ఏంటంటే, మొట్టమొదటిది దేవుడు ఆశీర్వదిస్తాడు. అంటే దేవుని యొక్క కార్యానికి మనం మనం ఎప్పుడైతే తల ఉంచుతామో, దేవుడు చెప్పింది ఎప్పుడైతే మనం చేస్తామో, అక్కడ ఆ ఆదికాండంలో చూసుకున్నట్లయితే చాలా మంది ప్రజలు ఉన్నారు, చాలా మంది వ్యక్తులు ఉన్నారు, చాలా మంది రాజులు ఉన్నారు, చాలా మంది ఆ నాయకులు ఉన్నారు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడే ఒకే ఒక వ్యక్తి అబ్రహం గారు. అబ్రహం గారు దేవుని యందు ఆ నీతిపరుడు, నమ్మకస్తుడు, యథార్థవంతుడు, దేవుని పట్ల ఆయన ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి. ఆయన అబ్రహాము దేవుడు ఏది చెప్పితే అది చేయడానికి సిద్ధంగా ఉన్న వ్యక్తి. అయితే అలాంటి వ్యక్తిని దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆయన ఏమంటుండంటే, నీవు నేను నీకు చూపించు దేశంలోకి వెళ్ళు, నేను ఎక్కడైతే అంటానో, నేను ఎక్కడైతే నీకు చెప్తున్నానో, నీవు నేను ఎక్కడైతే నిన్ను నిన్ను వెళ్ళ వెళ్ళమంటున్నానో అక్కడికి నువ్వు వెళ్తే నేను నిన్ను ఆశీర్వదిస్తా, నిన్ను గొప్ప జనంగా చేస్తా, నీ నామాన్ని గొప్పగా చేస్తా అని దేవుడు మాట్లాడుతుండు. అంటే దేవుని దేవుని యొక్క దృష్టిలో మన జ్ఞాపకంలోకి, ఆయన జ్ఞాపకంలోకి మనం ఎప్పుడైతే ఉంటామో, ఆయన దృష్టిలో మనం ఎప్పుడైతే పడతామో, ఆయన మన ఆయన మనల్ని గొప్పగా బహుగా ఆశీర్వదిస్తాడు, గొప్పగా దీవిస్తాడు. దేవుణ్ణి మనం ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటామో దేవుడు చాలా గొప్ప కార్యాలు చేస్తాడు. అంటే దేవుని కార్యము చేయాలంటే మొదటిగా ఆయన యొక్క జ్ఞా ఆయన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడు ఆయన మనం జ్ఞాపకం చేసుకుని తన కార్యాలు చేస్తాడు. చూడండి, మరొక వ్యక్తి కూడా ఆ మరొక వ్యక్తి కూడా ఉన్నాడు ఇక్కడ. ఆది కాండము ఎనిమిదో అధ్యాయము, ఆది కాండము ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. వచనం, దేవుడు నోవాహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకొనెను. చూడండి, దేవుడు ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుడు దేవుడు కోరుకున్నటువంటి విధంగా ఆ వ్యక్తి ఆ వ్యక్తి మా మార్చబడాలి. అంటే దేవుడు ఏది చెప్తే అది చేసే వ్యక్తి అయి ఉండాలి. ఇక్కడ నోవాహు దేవుడు చెప్పిన చెప్పినట్లుగా చేసే వ్యక్తిగా తన్ను తాను దేవుడికి అప్పగించుకున్నాడు. తను లోబడ్డాడు, దేవుడికి లోబడ్డాడు. ఇక్కడ నోవాహు ఆ అక్కడ జలప్రలయం వచ్చినప్పుడు, అంటే జలప్రలయం రావటానికి ముందుగా ఆ చాలా భయంకరమైన పాపంలో ఆ దేశం ఉంది. అలాంటి దేశంలో నుంచి దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకుండు. భయంకరమైనటువంటి వ్యక్తుల మధ్య నోవాహును జ్ఞాపకం చేసుకుండు. ఆ భయంకరమైనటువంటి ఆ ఆ అలజడి రా రావటానికి ముందుగా, లేదా ఆ భయంకరమైనటువంటి తుఫాను రావటానికి ముందుగా, ఆ ఆ వర్షం రావటానికి ముందుగా దేవుడు నోవాహు జ్ఞాపకం చేసుకుండు. నోవాహు ఏమైనా గొప్పవాడా, లేకపోతే ఆయన ఏమన్నా ఆ అందరిలో కంటే ప్రత్యేకించబడిన వ్యక్తి అంటే అలాని కాదు. కానీ దేవుని పట్ల ఆయన ఆసక్తి కలిగినటువంటి వ్యక్తి, దేవుని యొక్క నిబంధనలు జ్ఞాపకం చేసుకున్నటువంటి వ్యక్తి, దేవునితో అనుసంధానమైన వ్యక్తి నోవాహు దేవుడికి కనబడ్డాడు. కనుక దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకుండు. చూడండి, అక్కడ కొన్ని వచనాలు మనం చదివితే ఇక్కడ ఆ పదహారో వచనం చూద్దాం. తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం, తొమ్మిదో అధ్యాయము పదహారో వచనం చూ చూద్దాం.
గలీజ్లా ఉంది బిఫోర్.
ఆ ధనుస్సు మేఘములో నుండును, దాన్ని చూచి దేవునికి భూమి మీదనున్న సమస్త శరీరులలో ప్రాణము గల ప్రతి దానికి మధ్యనున్న నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకుందును నేను. చూడండి, ఈ రోజుల్లో ఆ ఇంద్రధనుస్సు అనేది ఉంది కదా, ఇంద్రధనుస్సు అది వచ్చింది అంటే దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకున్నట్టుగా దేవుడు మనకి నోవాహు ద్వారా మనకు అనుగ్రహించిన నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు అని అర్థం. ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట, ఆయన ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు అంటే కొంతమంది వ్యక్తుల్ని దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి, కొంతమంది వ్యక్తుల్ని దేవుడు కోరుకున్నాడు కాబట్టి వారి ద్వారా కొంతమంది ప్రజల్ని దేవుడు ఆశీర్వదించాలనుకుంటుండు. ఆ ఒక్క వ్యక్తి ద్వారా అనేక మంది ప్రజల్ని గొప్ప చేయాలనుకుంటుండు, దీవించాలనుకుంటుండు. అందుకే దేవుడు ప్రత్యేకించబడినటువంటి వ్యక్తుల్ని కొంతమంది ఎన్నుకొని దేవుడు కోరుకున్నటువంటి వ్యక్తులుగా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని దేవుడు జ్ఞాపకం చేసుకుంటుండు.
నోవా దేవుడు చెప్పినటువంటి ఆ ఆ మాటలకి ఆయన లోబడి తన జీవితాన్ని ప్రభుకు ఆ అప్పగించుకుంటూ ఉన్నాడు కనుక చూడండి, ఇక్కడ అప్పుడున్న పరిస్థితి భయంకరమైన పరిస్థితి. చూడండి, ఆరో అధ్యాయము ఐదో వచనం, నోవాహును ఎందుకు ఏర్పరచుకున్నాడు అనే దానికి నేను ఇక్కడ చెప్తున్నా. ఆరో అధ్యాయము ఐదో వచనం, ఆది కాండము. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు. చూడండి, ఆ దినాల్లో ఆ దినాల్లో భయంకరమైనటువంటి ఆ చెడు నడత నడిచేవాళ్ళు ప్రజలు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రజలు, ఆ దేశ ప్రజలు దేవుని యొక్క మాటలకి వ్యతిరేకంగా పాపములో వాళ్ళు పడిపోయి దేవుణ్ణి మరచి వాళ్ళు వారి కార్యాలను, వారి సొంత కార్యాలను వారు నిర్వర్తించేవాళ్ళు. అలాంటి పరిస్థితుల్లో నోవాహు ఏం చేసిందంటే, ఆయన ఆ అది చెడ్డదని, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి అది పాపముదని నోవాహు ఏం చేసిందంటే అందులో నుంచి బయటకు వచ్చేసిండు. ఆయన ఆ పాపాన్ని చేయలేదు. ఆయన యెహోవా దృష్టికి కృప పొందిన వాడాయని ఉంటుంది. చూడండి, ఆ ఎనిమిదో వచనం. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు. అంటే కింద వచనం కూడా చూడండి, నోవాహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడు. చూడండి, పాపము చెయ్యని వ్యక్తిగా తను జీవించిండు నోవాహు. దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకోవడానికి, నోవాహుకు అనుగ్రహించిన నిబంధనని జ్ఞాపకం చేసుకోవడానికి ముందు నోవాహు దేవుని యందు నీతిపరుడై ఉండు, దే దేవుని యందు నిందారహితుడై ఉండు. అది ఏ నింద లేని వ్యక్తిగా, అంటే పరిశుద్ధుడుగా తను జీవించిండు, పవిత్రుడుగా తను జీవించిండు, దేవుని యొక్క వాగ్దానానికి లోబడ్డాడు, దేవుని మాటకు లోబడ్డాడు, దేవుని యొక్క కట్టడలకి లోబడ్డాడు. దేవుడు ఏది చెప్పిండో అది చేయడానికి తను సిద్ధపడ్డాడు. కాబట్టి దేవుడు ఏం చేసిండంటే నీతిపరుడైనటువంటి నిందారహితుడైనటువంటి దేవుడు, దేవుని దృష్టికి ఆయన పడి ఆయన కృప పొందిన వ్యక్తిగా దేవుని ఎదుట నిలబడ్డాడు. అందుకే దేవుడు ఏం చేసిండంటే నోవాహును జ్ఞాపకం చేసుకొని ఆ పరిస్థితి నుంచి తను విడిపించటానికి ఆయన ముందుగానే నోవాహుకు తెలియపరిచిండు. అదే విధంగా ఆది కాండము ఆది కాండము ఆది కాండము పన్నెండో అధ్యాయము చూడండి. ఇక్కడ ఇక్కడ కొన్ని మాటలు నేను ఆ చెప్తాను. ఇక్కడ ఏంటంటే ఆ లోతు మనకు తెలిసినటువంటి వ్యక్తి లోతు. లోతు నీతిమంతుడు, లోతు పరిశుద్ధుడు కాదు. కానీ కేవలం అబ్రహాముకు చేసినటువంటి నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకొని లోతును తప్పించటానికి, ఆ ఆ దేశాన్ని నాశనం చేయటానికి దేవుడు వస్తున్నప్పుడు తన దూతల్ని ముందుగా పంపించినప్పుడు అక్కడ ఉంటది చూడండి. ఆ ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము, ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము చూడండి. ఇక్కడ ఆ ఇరవై నాలుగో వచనం నుంచి మనం చూసుకున్నట్లయితే కొన్ని మాటలు తెలియపరుస్తాయి. దేవుడికి ఆ అబ్రహాంకు మధ్య జరుగుతున్నటువంటి, దేవునికి అబ్రహాంకు మధ్య జరుగుతున్న కొద్దిగా కొంత సంభాషణ జరుగుతుంది ఇక్కడ. అయితే దేవుడు ఏమంటుండంటే, నీతిమంతుడు ఉంటే నేను తప్పిస్తా అంటుండు. అంటే అక్కడ ఉన్న దేశంలో, అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో నీతిమంతుడు అంటే సొదొమ పట్టణంలో నీతిమంతుడు అనే వ్యక్తులు ఎవరు లేరు. అందరూ పాపులే, అందరూ దేవునికి విరోధంగా జీవించిన వారే, అందరూ దేవుని యొక్క నామానికి అవమానకరంగా జీవిస్తున్నటువంటి వ్యక్తులే. కానీ దేవుడు ఎప్పుడైతే అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడో, అబ్రహామును జ్ఞాపకం చేసుకున్నాడో అక్కడ అబ్రహాంకి ఏం చెప్తుందంటే, యెహోవా చేయు కార్యము నీకు తెలుపకుండా ఉండునా, నీ చే నీకు తెలియకుండా ఉండునా అని ఇక్కడ కొన్ని మాటలు మాట్లాడుతూ ఆయన ఏమంటున్నంటే, ఈ అబ్రహాం అడుగుతున్నాడు, ప్రభువా అక్కడ యాభై మంది నీతిమంతులు ఉన్నట్లు తప్పిస్తావా, ఇరవై మంది నీతిమంతులు ఉన్న తప్పిస్తావా, ముప్పై మంది నీతిమంతులు తప్పిస్తావా, చివరికి ఆఖరిగా పది మంది నీతిమంతులున్నా తప్పిస్తావా ప్రభు అని దేవుని బతిమిలాడుతుండు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, నేను నిబంధన చేసిన వ్యక్తిని కనుక అక్కడ అక్కడ ఒక్క నీతిమంతుడున్నా నేను తప్పిస్తా అని దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. అయితే అబ్రహాం అన్నాడు, ఇక ఆ రోజు మాట్లాడిన తర్వాత ఇక నీతిమంతులు అక్కడ ఎవ్వరు కనబట్టలే. కానీ అబ్రహాము యొక్క అబ్రహాముకు ఉన్నటువంటి ఆ ఆ తను దేవుడికి లోబడినటువంటి విధానాన్ని బట్టి ఆ లోతును తప్పించటం కోసం దేవుడు మరలా తన దూతల్ని అక్కడ పంపిస్తాడు. అక్కడ పంపించాక అక్కడ లోతు కొంచెం తడువు చేస్తాడు. లోతు కొద్ది తడువు చేసి తన జీవితంలో దేవుడికి కొంత సమయాన్ని వేస్ట్ చేస్తాడు. అక్కడ దేవుని దూతలు వస్తాయి. దేవుని దూతలు వచ్చేసి అక్కడంతా నాశనం చేసుకుంటా వస్తున్నప్పుడు దేవుని యొక్క దూతలు ఏం చేస్తాయి చూడండి పదవ వచనంలో, అయితే ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును ఇంటి లోపలికి ఆ తమ యొద్దకు తీసుకొని తలుపు వేసిరి. చూడండి, దేవుడి యొక్క భయంకరమైనటువంటి శాపము, భయంకరమైనటువంటి ఆ ఆ తుఫాన్ అనేది, భయంకరమైనటువంటి దేవుని యొక్క ఉగ్రత అనేది ఆ దేశం మీద పడుతున్నప్పుడు, ఆ దేశమంతా నాశనం అవుతున్నప్పుడు దేవుడు ఒకే ఒక వ్యక్తిని అబ్రహామును బట్టి లోతును జ్ఞాపకం చేసుకొని ఆ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి నుంచి లోతును తప్పించడానికి తన చేతులు పట్టుకొని లోపలికి తీసుకెళ్ళిపోతాడు. చూడండి, నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే దేవుని యొక్క జ్ఞాపకంలోకి మనం రావాలంటే మనము నీతిమంతులుగా, నిందారహితులుగా, యథార్థవంతులుగా దేవుని ఎదుట తన యొక్క మాటలకి లోబడి తన యొక్క దేవుడు తెలియపరిచినటువంటి దేవుని యొక్క వాక్యానికి కట్టడలకి లోబడి మనం ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. చూడండి, ఇజ్రాయేలు ప్రజలందరూ అప్పటి వరకు జ్ఞాపకం చేసుకోలేనటువంటి వాళ్ళు కార్యాన్ని, తను చనిపోతున్నానన్న పరిస్థితి, ఇక మేము మరణమవుతామేమో, మా ఆయుష్ తరిగిపోతదేమో, ఇక మేము బ్రతకమేమో అన్న పరిస్థితిలో వారు ఎప్పుడైతే దేవుని ఎదుట మొర్రపెట్టి దేవుని ఎదుట వారి మూలుగుల్ని దేవుని ఎదుట సమర్పిస్తారో అప్పుడు దేవుడు అబ్రహాముకు చేసినటువంటి నిబంధన, ఇస్సాకుకు చేసిన నిబంధన, యాకోబుకు చేసినటువంటి నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకొని ఇజ్రాయేలు ప్రజల్ని సంపూర్తిగా అక్కడి నుంచి విడిపిస్తాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ మనం ఈ రోజు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే దేవుని యొక్క కార్యాలని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని యొక్క మేలులను జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మన పట్ల చూపిన కృపను జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు మనకు అనుగ్రహించిన నిబంధనను జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు ప్రమాణం చేసినటువంటి నిబంధనను జ్ఞాపకం చేసుకోవాలి. అయితే మన యేసుక్రీస్తు వారికి మన మన మనల్ని సృజించినటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు ఆ ఈ లోకానికి వచ్చి తను శ్రమ పొంది తను ప్రాణం పెట్టి ఆ లోకానికి అంటే మరలా పరలోకానికి ఆయన అప్పగించబడ్డప్పుడు ఆయన ఒక నిబంధన చేసింది ఏంటంటే ఆయన ద్వారా మనందరము పరలోకంలో చేర్చబడ్డకు ఒక నిబంధన చేసిండు. ఆ ఆ నిబంధనే యేసుక్రీస్తు అనే రక్త నిబంధన. ఆ నిబంధన ద్వారా మన పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారు చేసినటువంటి నిబంధన, యేసుక్రీస్తు వారు కార్చినటువంటి రక్తమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారు మన కోసము ఆయన శ్రమ పొంది దీనుడై ఆయన తన్ను తాను తగ్గించుకొని తన్ను తాను రిక్తునిగా చేసుకుని దాసుని స్వరూపం ఎత్తినటువంటి యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకొని మనము ఆయన్ను ఆయన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రభువు మనల్ని జ్ఞాపకం చేసుకుని తన నిత్య రాజ్యంలోకి నడిపించడానికి తను సిద్ధముగా ఉండను కనుక మనం ఈరోజు ప్రభు ప్రభు కార్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యొక్క అట్టి కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్, ఆమేన్.